Chandrababu Naidu దోచుకోవడము, ప్రజల్ని మోసం చేయడము, మాయ చేయడం ఆల్రెడీ మొదలు పెట్టేశారు. ఆల్రెడీ ఇప్పుడు ఉచిత ఇసుక అంటూ రియల్ ఎస్టేట్ వాళ్ళని, రైతుల్ని అందరినీ ఇబ్బంది పెట్టడం చూసాం. అక్కడైతే యార్డ్ ఆ ఇసుక యార్డ్ దగ్గర అయితే మాత్రము ఈ బోర్డు పెట్టారు, ఉచిత, ఒకసారి గమనించండి, ఉచిత ఇసుక విధానం అంటూ ఇట్లా బోర్డు పెట్టారు. ఇక్కడ బోర్డు ఏమో ఉచిత ఇసుక విధానం అంటూ పెద్ద హెడ్డింగ్ పెట్టి ఇక్కడేమో టన్ను ఇసుక 1394 రూపాయలని అక్షర ఇక్కడ అమౌంట్ కూడా రాశారు. ఉచిత ఇసుక విధానం అంటూ బోర్డు పెట్టి 8/7/2024 నుండి సామాన్యులకు అందుబాటులో ఇసుక అంటూ ఈ డిపోల దగ్గర, ఇసుక డిపోల దగ్గర ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఉంటుంది. ఇసుక డిపో వద్ద ఇసుక టన్నుకు 1394 రూపాయలు, ఒక్కొక్కరికి ఒక ఆధార్ కార్డుకి రోజుకి 24 టన్నులు మాత్రమే ఇస్తామంటూ ఒక ఆధార్ కార్డు ఉండే వాళ్ళకి ఒక ఆధార్ కార్డుతో పోతే అక్కడికి 20 టన్నుల ఇసుక ఒక టన్ను వచ్చి 1394 రూపాయలు. ఇది బోర్డు అనమాట అక్కడ ఉండేది. కానీ ఇది చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన విధానం అనమాట. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు 375 రూపాయలు ఉండేది టన్ను. కానీ ఇప్పుడు ఎంత డబల్ త్రిబుల్ పెరిగిపోయింది అనమాట చంద్రబాబు నాయుడు హయాంలో. దీనిపైన ఒకప్పుడు పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడినారో అది కూడా విందాము. పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 375 రూపాయలు టన్నుకు తీసుకున్నప్పుడు అదే ఎక్కువ అని చెప్పినప్పుడు, మరి ఇప్పుడు 1394 రూపాయలు ఇస్తున్నప్పుడు మరి దీని గురించి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎందుకు మాట్లాడు? ఆయన ఒకప్పుడు ఏం మాట్లాడారో వినండి.
తెలియట్లేదు. మీ ఇసుక విధానం నేను గ్రహించలేకపోయాను. నేను ప్రత్యక్షంగా వెళ్ళాను, ఒక ఇసుక డంప్ యార్డ్కి వెళ్ళాను. వెళ్తే పారదర్శకత, ఇప్పుడు ఈ పారదర్శకత లోపించింది అన్న పదం వాడటానికి ఉదాహరణ నిన్న క్లాసిక్ ఉదాహరణ, నిన్న వెళ్తే వారి వెబ్సైట్లో 375 రూపాయలు మీరు పే చేస్తే మీరు ఒక టన్ను ఇసుక వస్తుందని చెప్పి వైసీపీ ప్రభుత్వం చెప్తా ఉంది. కానీ యాక్చువల్గా వెళ్తే అది 375 రూపాయలు కట్టిన తర్వాత మళ్ళీ ఇంకొక 525 రూపాయలు మళ్ళీ వెళ్ళి ఆ డంప్ యార్డ్లో మళ్ళీ అక్కడ సూపర్వైజర్కి ఇవ్వాలి. ఆ సూపర్వైజర్కి ఇచ్చిన డబ్బులు ప్రభుత్వానికి వెళ్తున్నాయా లేదా ఎవరికి తెలియదు. నిన్న అడిగినప్పుడు వాళ్ళు కూడా స్పష్టత ఇవ్వలేదు నాకు, దాన్ని దాటేశారు. అంటే దాదాపు ఇది 925 రూపాయలు, 900 పైచిలుకు రూపాయలు చెప్పుండొచ్చు కదా. ఆ పారదర్శకత ఎందుకు మీరు మెయింటైన్ చేయట్లేదు? 375 రూపాయలు అని చెప్పి మీరు ఎవరిని మోసం చేయడానికి, ఇది ఎవరిని మభ్య పెట్టడానికి అన్నది ఒక బలమైన ప్రశ్న. ఇవన్నీ ఒక ఇసుక అనే ముడి సరుకుని దొరకనివ్వకుండా చేయడం వల్ల దీనికి జరిగిన పరిణామాలు అసలు చూస్తే చాలా తీవ్రంగా ఉన్నాయి. ఒక్కొక్కళ్ళు ఆవేదనతో నలిగిపోతా ఉన్నారు. 10 రోజులు ఉపాధి లేకుండా ఉండగలరు, 15 రోజులు ఉండగలరు, తర్వాత నుంచి వాళ్ళు ఏం చేయాలో తెలియట్లేదు. మీ ఇసుక విధానాన్ని ఈ రోజు వరకు ప్రకటించలేకపోవటం అది మీ ఇన్ఎఫిషియన్సీ ఆఫ్ your administration అనిపిస్తాం.
విన్నారుగా ఏం మాట్లాడారో పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు ఈయన డిప్యూటీ, ఒకప్పుడు ఇలా మాట్లాడి ఇప్పుడు ఈయన డిప్యూటీ సీఎం, మరి ఈయనకు కూడా బాధ్యత ఉంటుందిగా చంద్రబాబు నాయుడు. ఈయన కూడా, ఎందుకంటే మళ్ళీ ఈయన శాఖ నాది కాదని తప్పించుకునేట్లేదు, ఈయన కూడా ప్రభుత్వంలో ఒక భాగస్వామ్యం. ఈరోజు చంద్రబాబు నాయుడు గెలవడానికి ఈయన ఎంత ముఖ్యమో అందరికీ తెలుసు. కాబట్టి మరి ఈయన ఒక టన్నుకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు 375 రూపాయలు ఇస్తూ తర్వాత 500 ఇస్తున్న, 500 కూడా తీసుకుంటున్నారు ఎగస్ట్రా అని చెప్తున్న ఇదే పవన్ కళ్యాణ్. మరి ఈరోజు చంద్రబాబు ఈయన ప్రభుత్వమే అని చెప్పాలి, ఇంకా ఇది కూడా పవన్ కళ్యాణ్ ప్రభుత్వం అనే చెప్పాలి. మరి ఈయన ప్రభుత్వంలో ఒక టన్నుకు 1394 రూపాయలు తీసుకుంటూ మళ్ళీ ఎగస్ట్రా ఛార్జీలు తీసుకుంటూ తర్వాత ఇదంతా ఇంటికి చేరేసరికి 4000 నుంచి 5000 ఖర్చు అవుతుంది ఒక్కొక్కరికి. మరి దీని గురించి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎందుకు మాట్లాడరు అనేది చాలామంది క్వశ్చన్ చేస్తున్నారు. మనకి దీని గురించి సమాధానం చెప్పే దమ్ము ధైర్యం ఉందా లేదా చూడాలి.